రావాలి. హోరేబు అంటే ఏంటి అంటే అది దేవుని పర్వతం. ఏంటది? దేవుని పర్వతం. దేవుని పర్వతం మీదకు, దేవుని పర్వతం అనబడిన కొండ మీదకు మనందరం కూడా ఎక్కాలి. ఎక్కడికి ఎక్కాలి? దేవుని పర్వతం అనబడిన ఆ కొండ మీదకి మనందరం కూడా ఎక్కాలి. దేనికోసం ఎక్కాలి? దేవుడు మనతో నిబంధన చేయడం కోసం. ఆయన నిబంధన చేస్తే ఏం జరుగుతుందో తెలుసా? ఆయన నిబంధన చేస్తే దేవుని ధర్మశాస్త్ర విధులు వస్తాయి, దేవుని వాక్యాలు ఆజ్ఞలు వస్తాయి. ఆయన నిబంధన చేస్తే హోరేబులో ఏమైందో తెలుసా? హోరేబులో బండ చీల్చబడి దప్పిక తీర్చబడింది. ఆయన నిబంధనలు అంత గొప్పగా ఉంటాయి. ఆ హోరేబులో బండ చీల్చి వారందరూ దాహాన్ని తీర్చుకున్నారు. హోరేబులో ఏం జరిగిందో తెలుసా? మోషేకు దేవుడు ప్రత్యక్షమయ్యాడు. దేవుడు మాట్లాడాడు, తను తాను కనుపరుచుకున్నాడు. మండే వ్యక్తిగా మోషేను వెలిగించాడు. అంతేకాదు, హోరేబులో ఏం జరిగిందో తెలుసా? అహరోను వచ్చి మోషేను కలుసుకున్నాడు. అహరోను ఎవరు అంటే తన అన్న అయిన అహరోను. మోషేకి నోరుగా ఉండటానికి, మోషేకి అనేకమైన మాటలు చెప్పడానికి, దేవునిగా ఉండటానికి, తోడుగా ఉండటానికి, మోషేకి తోడుగా ఉండటానికి ఈ అహరోను వచ్చినట్లుగా మనం చూస్తా ఉన్నాం. ఎక్కడ ఇది జరిగిందంటే హోరేబులోనే, దేవుని పర్వతం అనబడిన ఆ కొండ మీదే జరిగింది. అర్థమవుతుందా మీ అందరికీ మాటలన్నీ? ఆ కొండ మీదే, ఆ పర్వతం, దేవుని పర్వతం అనబడిన అక్కడే అహరోను వచ్చి మోషేను కలుసుకుని ముద్దు పెట్టుకున్నట్లుగా మనం దేవుని వాక్యంలో చూస్తామంటే అర్థం ఏమిటి అంటే దేవుడు మనకు తోడుగా ఉండేది కూడా ఈ దేవుని పర్వతం అనబడిన ఈ హోరేబుకు మనం చేరినప్పుడే. దేవుడు మనకు ఎక్కడ ప్రత్యక్షం అవుతాడు అంటే ఈ హోరేబులోనే దేవుడు మనకు ప్రత్యక్షం అవుతాడు. జీవజలము, ఈ జీవజలం మనకు ఎక్కడ దొరుకుతుంది అంటే హోరేబులోనే బండ చీల్చబడింది, అక్కడే మన దప్పిక తీర్చబడింది. హోరేబులోనే ఇంకా అనేక విషయాలు మనం చూస్తాం. ఏలియా అంట 1 రాజుల గ్రంథం 19వ అధ్యాయం 48లో రాయబడిన మాట. అక్కడ ఏలియానంట దేవుడు ఆ రొట్టె ముక్కలు ఇచ్చి, నీళ్ళు ఇచ్చి, తిండి పెట్టి బలపరిచి నువ్వు హోరేబుకు వెళ్ళని చెప్పాడంట. 40 రాత్రులు 40 పగళ్ళు ప్రయాణం చేసి ప్రయాణం చేసి ఆ తిన్న ఆ ఆహారం ద్వారా బలము పొందంట. ఎక్కడికి వెళ్ళాడంట? హోరేబు, దేవుని పర్వతం అనబడిన ఆ హోరేబు కొండకు వచ్చాడంట. అక్కడ దేవుడు అతనితో మాట్లాడాడంట. అతనికి ముందున్న ప్రయాణం ఏంటో విశదపరిచాడు. నువ్వు వెళ్ళవలసిన మార్గం, ఇంకా నువ్వు కొంత పని చేయాలని అతన్ని ధైర్యపరిచి బలపరిచినట్లుగా మనం చూస్తాం. ఇవన్నీ ఎక్కడ జరిగినాయి అంటే హోరేబులో జరిగినాయి. హల్లెలూయా. హోరేబు అనగా దేవుని పర్వతము అనబడిన ఒక కొండ. ఈ హోరేబుకు, ఈ దేవుని పర్వతానికి మనం ఎక్కితే ఇన్ని అనుభవాలు గుండా మనం నడిపించబడతాం. దేవుని ప్రత్యక్షతలు పొందుకుంటాం. దేవుని వాక్యం మన హృదయాల్లో రాస్తాడు ఆయన. దేవుని ఉపదేశం మన హృదయాల మీద రాస్తాడు. ఆనాడైతే పలకల మీద రాస్తాడు, ఇప్పుడైతే హృదయాల మీద రాస్తాడు. హెబ్రీ పత్రికలో ఈ మాట రాయబడి ఉండిద్ది, మన హృదయాల మీద రాస్తాడు. జీవజలం మన దప్పిక తీరడానికి జీవజలాన్ని దేవుడు ఇస్తాడు. మన జీవితాల్లో మనల్ని బలపరిచే అనేకమైన విషయాలు మనకు బోధిస్తాడు. మనం ముందు నడవలసిన మార్గం మనకు అర్థం కాకపోతే, మన భవిష్యత్తు ఏంటి అర్థం కాకపోతే అవన్నీ ఆయన తెలియజేస్తాడు. ఇవన్నీ ఎక్కడ తీర్చబడతాయి? హోరేబులో తీర్చబడతాయి. దేవుని పర్వతం మీద, ఆ పర్వతం అనే కొండకు.